ఆలోచించుకోవాలి కదా మన యొక్క ప్రార్థన జీవితం ఉన్న ఆసక్తి. ఒకప్పుడు మన జీవితంలో ఏది ముందుకెళ్ళాలన్నా ప్రార్థనే. ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత ప్రార్థన ఆసక్తి ఎక్కడో తగ్గిపోయింది కదా. ఒక విశ్వాసి ప్రార్థన లేకుండా ఏ విషయంలోనూ ముందుకెళ్ళడో, ఏ విషయంలో దేవుడు వర్ధలింప చేయడు. అవసరాన్ని బట్టి ప్రార్థన, స్వస్థత కోసం ప్రార్థన, కుటుంబంలో సమస్యల కోసం ప్రార్థన, కుటుంబంలో పెళ్ళి అవ్వలేదని ప్రార్థన, ఉద్యోగం అనే ప్రార్థన, ప్రతి విషయంలో ప్రార్థన మీద ఆధారపడుతున్నాం. కానీ ప్రార్థన నెరవేర్చిన దేవుణ్ణి ఆ తర్వాత ప్రార్థనలోనే పట్టించుకోలేని పరిస్థితి. అవసరానికి కొద్ది ప్రార్థన, జబ్బులు తగ్గుతాయనే ప్రార్థన, సమస్యలు తగ్గుతాయనే ప్రార్థన, తీరా సమస్యలు తగ్గిన తర్వాత ప్రార్థనే మర్చిపోయే విశ్వాసులు నేటి దినాల్లో ఉన్నారు. ఒకప్పుడు ఎంతో ఆసక్తిగా ప్రార్థనకు వచ్చే నీవు ఇప్పుడు ఆసక్తి తగ్గిపోయింది. ఎందుకు? అప్పుడు ఏది కావాలన్నా ప్రభువా అని ప్రభువు కలిగి చూసే నీవు ఇప్పుడు మనుషులు కలిగి చూస్తున్నావు. ఎందుకు? ఆసక్తి తగ్గిపోయింది. అప్పుడు ఒకప్పుడు ఏది కావాలన్నా ప్రభువే, ఇప్పుడు అందరి తర్వాత ప్రభు. ప్రార్థన విషయంలో ఆసక్తిని కనపరచాలి. ఇంకెన్ని విషయాలు ఉన్నాయి? రెండు విషయాలు ఆ చూద్దాం. అప్పుడు అంగీకరించాడు. ఆసక్తితో వాక్యాన్ని అంగీకరించి ఎంతకాలం అయింది? ఆసక్తితో వాక్యాన్ని నాకు అని తీసుకుని ఎంతకాలం అయింది? ఈ రోజుల్లో విశ్వాసులు లోపించింది ఏందో తెలుసా? వాక్యం నాకు కాదు, నీ కానప్పుడు మందిరానికి ఎందుకు వస్తున్నావు నువ్వు? నీ కానప్పుడు మందిరాల్లో కూర్చున్న అర్హత నీకేముంది? చాలా మంది విశ్వాసులు క్షమాపణ గురించి చెప్తే అదిగో పలానా గురించి చెప్పాడు, సమాధాన పడు అంటే పలానా గురించి చెప్పాడు, గొడవ పడద్దంటే అదిగో పలానా వ్యక్తి గురించి చెప్పాడు. నో, వాక్యం నీకే. ఇక్కడ కూర్చున్న దైవ సేవకులు వాక్యం చెప్పేది ఫస్ట్ తనకి, తర్వాత ఎవరికైనా అంటే మీకే. నాకు వాక్యం. చాలా మంది విశ్వాసుల్లో సేవకులు వాక్యం చెబుతుంటే నాకు కాదులే, నీకు కానప్పుడు నువ్వెందుకు ఇక్కడ కూర్చుంది? చాలా సమస్య ఇది సంఘాలు నేటి దినాల్లో. మారు మనసు పొందినప్పుడు వాక్యానికి ఆతృతకు వచ్చేదానికి వాక్యం అయిపోతుంది అయ్యా ప్రభువా అని వచ్చే నీవు వాక్యం అయిపోయిన తర్వాత చివరికి ఆశీర్వాదానికి వస్తున్నాం. ఆసక్తి తగ్గిపోయింది నేటి. మందిరానికి వస్తున్నావు, వాక్యం వింటున్నావు, వాక్యాన్ని అంగీకరించే స్థితి పోయింది. అదేమంటే సీనియర్ బిలీవర్స్ ఇరవై సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నాం, వాక్యం అవసరం ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వచ్చినా వాక్యం నీకు కాకపోతే నీ మారు మనసు లేదు, లోపం ఉందని అర్థం చేసుకోవాలి. వాక్యం నీకే, వాక్యం నాకే, దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు అనుకున్న విశ్వాసే విశ్వాసులు. అదర్వైజ్ అల్ప విశ్వాసులు, అవిశ్వాసులు. వాక్యం నీకు కానప్పుడు, అంగీకరించినప్పుడు మందిరానికి రావటం అనవసరం. వాక్యం నీకు కానప్పుడు, అంగీకరించినప్పుడు మందిరానికి రావడం అనవసరం. ఎందుకు? నీకు కాదు, అంగీకరించు, ఇంకెందుకు? ఏదో అంటారు కదా, ఏదో పడితే అది చెల్లించదని. అలా ఉండిద్ది మన జీవితం. మందిరానికి వస్తే మేలులు జరుగుతాయి అని రావద్దు. మందిరానికి వస్తే సంతోషం ఉండిద్దని రావద్దు. మందిరానికి వస్తే ఏదో అవుతుందని రావద్దు. మందిరానికి వచ్చేది ఎందుకు తెలుసా? వాక్యం.